సభ్య సమాజం తలదించుకునే ఘటన తమిళనాడులో చోటు చేసుకుంది. పాఠశాల విద్యార్థినిపై ఉపాధ్యాయులే సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. కృష్ణగిరి సమీపంలోని ఓ ప్రభుత్వ పాఠశాలలో 13 ఏళ్ల బాలిక 8వ తరగతి చదువుతోంది. విద్యార్థిని నెల రోజులుగా బడికి వెళ్లలేదు. ప్రధానోపాధ్యాయుడు, సహచర విద్యార్థినులు ఆరా తీయగా సరైన సమాధానం చెప్పకపోవడంతో బాలిక ఇంటికి వెళ్లి తల్లిని అడిగారు. తన కుమార్తె గర్భం దాల్చిందని అబార్షన్ చేయించడానికి ఆసుపత్రికి తీసుకెళ్తున్నట్లు ఆమె చెప్పడంతో నివ్వెరపోయారు. పాఠశాలలో పనిచేస్తున్న ముగ్గురు ఉపాధ్యాయులు బాలికపై సామూహిక అత్యాచారానికి పాల్పడినట్టు తెలిపింది. అయితే ప్రధానోపాధ్యాయుడి సూచన మేరకు బాలిక తల్లిదండ్రులు జిల్లా బాలల భద్రతాధికారులకు ఫిర్యాదు చేశారు. అధికారులు బాలికను ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించి పరీక్షలు చేయించారు. అనంతరం బర్గూర్లో ఆల్ ఉమెన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బర్గూర్ డీఎస్పీ నేతృత్వంలోని మహిళా పోలీసులు ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయురాలైన పారూరుకైకు చెందినటువంటి చిన్నస్వామి 57 సంవత్సరాలు, ముత్తూరుకు చెందిన ఆరుముగం 45, మేలపట్టికి చెందినటువంటి ప్రకాష్ 37ను మంగళవారం అదుపులోకి తీసుకొని దర్యాప్తు చేస్తున్నారు. ఇంత ఘోరమైన ఇలాంటి విచిత్రమైన ఘటనలు మన భారతదేశంలో ఎందుకు జరుగుతున్నాయో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.